జనసేన అధినేత pawan kalyan కీలక నిర్ణయం తీసుకున్నారు. పవన్ సెప్టెంబర్ నుండి పూర్తిగా పార్టీపై దృష్టి పెట్టాలని నిర్ణయించుకున్నట్టుగా తెలుస్తోంది. పొత్తులో భాగంగా కూటమిలో కొనసాగుతూనే జనసేన బలోపేతం దిశగా వ్యూహాలు రచించాలని అనుకుంటున్నారట. ప్రస్తుతం గెలిచిన ఇరవై ఒక్క నియోజకవర్గాలతో పాటు మరో అరవై నియోజకవర్గాల్లో జనసేన పరిస్థితి ఏంటి అనే దానిపై సర్వే చేయాలని అనుకుంటున్నట్టుగా తెలుస్తోంది. అంతేకాకుండా జనసేనకు బలమున్న యాభై నియోజకవర్గాలను ఇప్పటికే గుర్తించగా ఆ స్థానాల్లో త్వరలోనే జిల్లాల వారీగా అధ్యక్షులను కూడా నియమించాలని నిర్ణయించుకున్నట్టుగా తెలుస్తోంది. అదేవిధంగా ఇంటింటికి జనసేన కార్యక్రమాన్ని నిర్వహించి పార్టీని గ్రౌండ్ లెవెల్ నుండి బలోపేతం చేయాలనుకుంటున్నారట. ఇదిలా ఉంటే ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పవన్ ప్రభుత్వ కార్యక్రమాలతోనే బిజీగా ఉంటూ ఉన్నారు. అయితే మళ్లీ అధికారంలోకి రావాలంటే పార్టీ కూడా బలంగా ఉండాల్సిందే. కాబట్టి ఆ దిశగా అడుగులు వేయబోతున్నారు. జనసేన అధినేత pawan kalyan కీలక నిర్ణయం తీసుకున్నారు. పవన్ సెప్టెంబర్ నుండి పూర్తిగా పార్టీపై దృష్టి పెట్టాలని నిర్ణయించుకున్నట్టుగా తెలుస్తోంది. పొత్తులో భాగంగా కూటమిలో కొనసాగుతూనే జనసేన బలోపేతం దిశగా వ్యూహాలు రచించాలని అనుకుంటున్నారట. ప్రస్తుతం గెలిచిన ఇరవై ఒక్క నియోజకవర్గాలతో పాటు మరో అరవై నియోజకవర్గాల్లో జనసేన పరిస్థితి ఏంటి అనే దానిపై సర్వే చేయాలని అనుకుంటున్నట్టుగా తెలుస్తోంది. అంతేకాకుండా జనసేనకు బలమున్న యాభై నియోజకవర్గాలను ఇప్పటికే గుర్తించగా ఆ స్థానాల్లో త్వరలోనే జిల్లాల వారీగా అధ్యక్షులను కూడా నియమించాలని నిర్ణయించుకున్నట్టుగా తెలుస్తోంది. అదేవిధంగా ఇంటింటికి జనసేన కార్యక్రమాన్ని నిర్వహించి పార్టీని గ్రౌండ్ లెవెల్ నుండి బలోపేతం చేయాలనుకుంటున్నారట. ఇదిలా ఉంటే ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పవన్ ప్రభుత్వ కార్యక్రమాలతోనే బిజీగా ఉంటూ ఉన్నారు. అయితే మళ్లీ అధికారంలోకి రావాలంటే పార్టీ కూడా బలంగా ఉండాల్సిందే. కాబట్టి ఆ దిశగా అడుగులు వేయబోతున్నారు.